IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మీరేమైనా సంగీతం నేర్చుకున్నారా అండి?
లేదు మేడం, నేర్చుకోలే.
ఇంత చక్కగా ఎలా పాడుతున్నారంటే దానికి కూడా ఒక రిథమ్ కావాలి.
అంటే చిన్నప్పటి నుంచి నాకు పాటలు అంటే బాగా ఇష్టం మేడం. విని ఆ పాటను కరెక్ట్గా పట్టుకుంటాను. అది అంటే సేకరణ పాటలు అంటే ఇంకా బాగా ఇష్టం. మళ్ళీ చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, నీ వాయిస్ కంచు కంఠంలాగా ఉంటుంది, నీ వాయిస్లో ఏదో తెలియని మాధుర్యత ఉంటుంది, నువ్వు మంచి సాంగ్స్ నేర్చుకుంటే మంచి సింగర్ అవుతావమ్మా అని చాలామంది చెప్పిండ్రు మేడం నాకు.
అవును. ఇప్పుడు మీరు అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి విన్నది, లేకపోతే నేర్చుకున్నది మీరు పాడుతూ ఉన్నారు కదా! మీకెవరు అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్లు ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించారు? మీలో ఒక మంచి గాయని ఉన్నదని ఎవరు గుర్తుపట్టారు ఫస్ట్?
మా సారు, మా గురువు గారు అప్పయ్య సార్ అని మా గురువు ఉంటాడు, చిన్ననాటి గురువు.
మీ గురువు గారా?
అప్పుడు తను చాలా ఎక్కడ మంచి మంచి కొత్త కొత్త పాటలు ఉన్న ఆకుపచ్చ చందమామ అన్న పాట ఉన్నది చూసారా, ఆ పాట సుద్దాల అశోక్ తేజ సార్ గారు రాశారు ఆ పాట.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వడం జరిగింది మా వాళ్ళు. అప్పుడు నేను స్కూల్లో ఎక్కడ ఈవెంట్ జరిగినా ఆ సాంగ్ పాడేదాన్ని.
ఓకే.
అందరు నన్ను కోమలి అనపోయేది, నువ్వులే నువ్వులే అని పిలిచేది, నువ్వులే ఒకసారి వచ్చిపో అని అనేది అన్నమాట.
పిలిచేవారా? ఓకే. హ్మ్.
నువ్వేలే నువ్వేలే అని వాడేది కదా, అట్లా పిలిచేవాళ్ళు మా స్కూల్ టీచర్స్ అంతా.
హ్మ్. ఓకే. ఇప్పుడు చిన్న పిల్లగా ఉన్నప్పుడే పాటలు పాడుకుంటూ, స్కూల్లో పాడుతూ, సో మంచి అప్లాజ్ రావడం, కోమలి నువ్వు చాలా బాగా పాడుతున్నావు అని అనడం, ఇదంతా బాగా అలా సాఫీగా వెళ్ళిపోతున్న టైంలో ఎక్కడో చోట మనకు ఒక బ్రేక్ వస్తది.
అవును మేడం. అవును మేడం.
ఆ సిట్యుయేషన్ ఏంటి మీకు?
నా మ్యారేజ్ కావడమే నాకు బ్రేకప్ అయింది.
అవునా?
అవును మేడం.
బ్రేక్ అయిందా? బ్రేకప్ అయిందా? <laughs> బ్రేక్ ఇచ్చింది.
<laughs> బ్రేక్ అయింది.
ఓకే.
అప్పుడు ఎందుకంటే పెద్ద కుటుంబం, రైతు కుటుంబం, పల్లెటూరు. నేనే పేదరికంలో బతికాను, నా బిడ్డను కొంచెం ఉన్న వాళ్ళ ఇంటికి ఇవ్వాలి అని మా నాన్న ఆలోచన. తప్పేమీ లేదు, మంచి కుటుంబానికే ఇచ్చిండ్రు. కానీ అక్కడ పెద్దల సాంప్రదాయం ప్రకారం పెద్ద కోడల్ని బయటికి వెళ్ళనివ్వరు. మాకే ఇంత సంసారం ఉంది కదా, నువ్వెందుకు బయటికి వెళ్ళాలి, మనకేం అవసరం, పాటలొద్దు అని వాళ్ళకి తెలియని మూర్ఖులు వాళ్ళు, వాళ్ళకి తెలియదు కదా మేడం, పంపలే.
హ్మ్.
అయినా నా ప్రయత్నాన్ని నేను ఆపలే. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు యూట్యూబ్ ఛానల్లో పాడేసి వచ్చేదాన్ని సైలెంట్గా వెళ్ళి.
ఓకే.
అమ్మ సహాయంతో తమ్ముడిని తీసుకొని అయినా మా ఆయననైనా రమ్మని, మా ఆయనకి ఇష్టం నేను పాటలు పాడడం.
అవును. మరి మీ అత్తగారు సపోర్ట్ చేయలేదు కదా! మీ హస్బెండ్ సపోర్ట్ చేసారా?
అవును మేడం, మా హస్బెండ్.
మేబీ ఆ సపోర్ట్ ఉండడం వల్ల ఇంతవరకు వచ్చారేమో.
అవును. నేను ఫస్ట్ నన్ను చూడడానికి మా ఆయన వచ్చినప్పుడు నిన్ను నేను ఎక్కడో చూసినట్టుంది అని అన్నాడు అనమాట.
హ్మ్. <chuckles>
ఎక్కడ చూసిండ్రు మీరు అని నేను అడిగాను. పచ్చ చీర కట్టుకొని కనకాంబరం పువ్వులు పెట్టుకొని పల్లెటూరు అమ్మాయి లెక్క ఒక ఛానల్లో వాడావు, ఇంటికన్నా గ్రామం కేసముద్రం మండలం అంటే నేను ఎక్కడో అనుకున్నాను, నువ్వేనా అని అడిగాడు.
హ్మ్. అది నువ్వేనా? <chuckles> హ్మ్.
అవును అని నేను అన్నా.
ఓకే.
అంటే ఇంత గుర్తు పెట్టుకున్నారా మీరు అని నేనంటే, అవును నేను అప్పుడు నేను టీవీలో టీ న్యూస్లో చూశాను, పచ్చ చీర కట్టుకొని ఉసిరికాయ ఊరెళ్ళ డేరల్లు వందినాడు అనుకుంటూ పాడినావు కదా అని అన్నాడు.
సో పెళ్లి చూపులు ఏమైనా పాట పాడారా?
పాడాను మేడం.
ఏం పాడారు? ఏం పాడి పడేశారో చెప్పండి.
చెప్తా మేడం. జర యాదిలుంచుకోవే బిడ్డో అడుగు పెడుతున్నదత్తోరిల్లు, జర ఓపిక తెచ్చుకో బిడ్డో అడబతకాలి నుండే నూరెండ్లు, అత్త మామలు కాదు ఆడి బిడ్డలుంటారు, ఆడి బిడ్డలంటే అరుదమగుడంటారు, ఆడి బిడ్డాలంటే అరుదమగుడంటారు, అప్పుడప్పుడు వాళ్ళు ఆట పట్టిస్తారే, నీకు వాళ్ళతో పోటొద్దే బిడ్డో వాళ్ళ అవ్వయ్యలుంటారే బిడ్డ, జరయాదిలుంచుకోవే బిడ్డో అడుగు పెడుతున్నదత్తోరిల్లు, మన ఇంటి కాడోలే పొద్దెక్కి లేవద్దు సీకట్ల లేవాలే వాకిల్లు ఉడవాలే, మన ఇంటి కాడోలే పొద్దెక్కి లేవద్దు సీకట్ల లేవాలే వాకిల్లు ఉడవాలే, సాతగాకపోయినా సాపేసి పండొద్దు సత్తువా తెచ్చుకొని సాధించి తీరాలే, అది అత్తగారిల్లే బిడ్డో అది కత్తి మీది సమె బిడ్డ, అది కత్తి మీది సమె బిడ్డ.
కోమలి గారు, ఇది పెళ్లి చూపుల్లో పాడారా మీరు?
అవును మేడం.
ఎవరిని భయపెట్టడానికి పాడారు? ఎవరిని మీరు?
అంటే మా అమ్మ నాకు అట్లా చెప్పినట్టుగా వాడా మేడం.
ఓకే, అంతేనా? లేకపోతే నేను వస్తున్నాను, మీ ఇంట్లో నేను ఇలాంటి కష్టాలు పడబోతున్నానని ముందే చెప్పారా మీ అత్తగారు వాళ్ళకి?
మా అత్తగారు లేరు మేడం నాకు.
ఓ సారీ.
మా ఆయన, మాకొక మరిది, ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు. అంటే ఈ పాట సాయి చంద్ అన్న ఒక 10-15 సంవత్సరాల క్రితమే పాడాడు. సాయి చంద్ చనిపోయిండు చూసినావా, తెలంగాణ ఉద్యమ గాయకుడు.
అవును.
తను పాడిన పాట అప్పుడే నేను విన్నాను, నేర్చుకున్నాను. చాలా పాడా మేడం నేను పెళ్లి చూపుల్లో. చెల్లెమ్మ చెల్లెమ్మ నా చిన్ని చెల్లే మౌనిక, ఇల్లిడిసి నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావా చెల్లెమ్మ, పుట్టింట్లో పుత్తాడి బొమ్మలే పెరిగి చెల్లెమ్మ, మెట్టి నిల్లు తోవ పట్టినవమ్మా చెల్లెమ్మ, అవ్వ సాటు బిడ్డ వై పెరిగినావే అందరిని విడిసి వెళ్తున్నావే, చెల్లెమ్మ చెల్లెమ్మ నా చిన్ని చెల్లే మౌనిక, ఇల్లిడిసి నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావా చెల్లెమ్మ, పుట్టినింటికి మంచి పేరు దేవమ్మా చెల్లెమ్మ, మెట్టింటికి గౌరవాన్ని దేవమ్మా చెల్లెమ్మ, వట్టి మాటలన్నీ బయటయ్యకుండా చెల్లెమ్మ, బుద్ధిగా నీ కాపురం చేయవమ్మా చెల్లెమ్మ, ఏ కష్టం వచ్చినా కన్నీరు తీయంగా ఓర్పుగా సంసారం ఎల్లది అమ్మా, చెల్లమ్మ చెల్లమ్మ నా చిన్ని చెల్లే మౌనిక, ఇల్లిడిసి నువ్వు వెళ్ళిపోతున్నావా చెల్లెమ్మ.
మరి మీ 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 హస్బెండ్ కోసం ఏం పాడారు మీరు పాట?
మా హస్బెండ్ కోసం ఏముంది మేడం, కాకపోతే మా పేరు మీదుగా ఒక పాట పాడాను.
ఏం పాడలేదా? ఓకే.
ఏంటిదంటే, పెళ్ళి పెళ్ళోయమ్మ పెళ్ళో జాజి మొగులాలి, తొట్టె మహేందర్ కోమల పెళ్ళో జాజి మొగులాలి, చిన్న పెద్దలంతా వచ్చో జాజి మొగులాలి, అక్షింతలేసి పొండ్రమ్మో జాజి మొగులాలి, చూడ ముచ్చటైన జంటను చూడండి బంధువులంతా ఆశీర్వదించండి, బంధువులంతా ఆశీర్వదించండి, పెళ్ళి పెళ్ళోయమ్మ పెళ్ళోయమ్మో పెళ్ళోయమ్మ, ఇంటి కన్నెలోన మహేందర్ పెళ్ళో కోమల పెళ్ళో పాడా మేడం.
ఫుల్ ఫిదా అయిపోయి ఉంటారు.
అవును
రైట్. ఓకే. సో, అంటే ఇంత మంచి మంచి పాటలు పాడుతున్నారు.
అవును మేడం,
సందర్భాన్ని బట్టి మీరే పాటల్ని రాసేసుకుంటున్నారు, మలుచుకుంటున్నారు, పేర్లు పెట్టేసుకుంటున్నారు.
మలుచుకుంటా. అవును మేడం,
కోమలి గారు, సో సందర్భానుసారితంగా ఏవైతే ఒక పాటలున్నాయో దాన్ని మీరు మలుచుకుంటున్నారు, పేర్లు పెడుతున్నారు.
అవును
అప్పటికప్పటికి ఏదో ఒకటి క్రియేటివిటీ ఉంది మీలో.
చేస్తున్నాడు. అవును,
మరి పాటలు రాయడం అనేది ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు మీరు?
అంటే నేను 7th class 8th 10th class నుండి స్టార్ట్ చేశాను మేడం. 10th ఇంటర్లో అప్పుడు ఎక్కువగా ఈ ఏంది ఎలక్షన్ సాంగ్స్ వచ్చేటివి.
హ్మ్.
అప్పుడు Manukota Prasad అన్న అని తను నన్ను మహబూబాబాద్లో లలిత స్టూడియోకి తీసుకెళ్ళేటోడు. ఎక్కడ సాంగ్స్ పాడాలంటే అక్కడికి తీసుకెళ్ళేవాడు. అప్పుడు తను రాస్తుంటే నేను కొంత లిరిక్ చెప్పేదాన్ని.
ఓహ్!
చెప్తుంటే కోమల నువ్వు కూడా రైటరురా, నువ్వు కూడా రాయగలవు అనేవాడు. కానీ అంత నేను పట్టించుకోలేదు, చెప్పగలిగేదాన్ని, కానీ అంత పెద్ద అనుభవం లేదు కదా మేడం.
అంటే 1, 2 లైన్స్ వరకు చెప్పగలిగేవారు. హ్మ్.
కానీ తర్వాతకి ఎక్కడ మా ఊర్లో ఏ పెళ్ళి జరిగినా, మా చుట్టాలలో ఎవరి పెళ్ళి జరిగినా నేను లేకపోతే వాళ్ళకి సంతోషం ఉండదు మేడం.
అదే. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు పక్కన పెట్టండి.
నేనుంట
కోమలి ఉండాల్సిందే.
కోమలి ఉండాలి.
ఓకే.
అప్పుడు నేనుంటే వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టుగా పాటలు అల్లడం, పాడడం. ఇప్పుడు కూరళ్ళ కన్నైనా ఎక్కడైనా ఇప్పుడు నాగలి దున్ని చుక్కలు చూపిస్తారు, ఎక్కడైనా ప్రతి ఒక్క సిచ్యువేషన్కి దానికి తగ్గట్టుగా వాళ్ళ పేర్ల మీదుగా వాళ్ళ ఇంటి పేర్ల మీదుగా మలిచి వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చి పాడతా మేడం.
హ్మ్.
నేనుంటే ఫుల్ హ్యాపీ వాళ్ళు.
ఓకే. మీరొస్తున్నారంటే చాలు.
నేను రావాలి నా కోసం పెళ్ళి ఒకరోజు వాయిదా కూడా వేసుకుంటా అవసరం అనుకుంటే.
ఆ! మీ డేట్స్ కోసం. ఓకే.
చుట్టాల వాళ్ళకి నేను రావాలి మేడం, కన్ఫర్మ్ నేను రావాలి.
హ్మ్. మరి ఇంత మంచి సింగర్‌ని ఎవరు వదులుకుంటారు? అంతే గదా!
వాళ్ళ నేను లేకపోతే అసలు వాళ్ళు పెళ్ళి చేసుకున్నట్టుగానే సంతోషమే అనిపించదు వాళ్ళకి.
ఓకే.
అవును.
ఇప్పుడు మీరు రాయగలను అనే ధైర్యం వచ్చిన తర్వాత మీరు మొదటగా రాసిన పాటేంటి?
మొదటగా రాసి పాడిందంటే, సిక్కులో సిరిసాపలోనే ఎప్పటికీ ఒక్కదాన్ని, సిక్కుదీసి కొప్పు పెట్టి సిరిగంధం బొట్టు పెట్టి, కంటిరే పలవడ్లు దంచి మెకులోలే మెతుకులుండి, అది మదిమి పెట్టబోతే అలిగిపోతాడే మెలచ్చ, పంట సేను పనికి పోయి పొద్దుగుకే అల్లకొస్తే కంటనైనా కానకుంటే చిన్నపోతాడే మెలచ, అరుముల్లా సీరగట్టి అడ్డపైటాలేసుకొని అలికి ముగ్గు పెట్టబోతే చిన్నపోతాడే మెలచ. అంటే నీ పని నువ్వే చేసుకుంటాను, నన్ను పట్టించుకోవా అని చిన్నపోవడం అన్నమాట భర్త.
ఓ
అంటే నేను పొలం పనికి పోయి అలసిపోయి ఉంటాం కదా మేడం, ఎవరిని ఎక్కువగా పట్టించుకోం కదా. అప్పుడు నా భర్త ఫీలింగ్ని అర్థం చేసుకొని నేను రాసుకున్న పాట
అవునా?
అది. మొదటగా రాశాను, మొదటగా పాడాను ఛానల్లో, మంచి వ్యూస్ వచ్చినాయి.
ఓకే.
దాంతోనే నా ఛానల్లో
ఇప్పుడు మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండింది కదా, దాని ఆలోచన ఏంటి?
ఇంప్రూవ్ అయింది. అవును మేడం.
ఎప్పుడు వచ్చి, అంటే ఎప్పుడు మీరు ఒక ఛానల్ పెట్టాలి, పాటలు పాడాలి అనిపించింది?
నాకు ఒక 4 years క్రితమే అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు కదా మేడం. ఇప్పుడు సోషల్ మీడియా అంతా యూట్యూబ్ ఛానల్లే కదా.
అవును అవును.
అప్పుడు నేను అనుకున్నా, నాకు కూడా సాంగ్స్ వస్తాయి కదా, ఎన్నో సాంగ్స్ నా మదిలో ఉన్నాయి, అవి దాచుకోవడం ఎందుకు, నేను కూడా ఒక ఛానల్ పెట్టుకొని కోమలి అఫీషియల్ అనే ఒక ఛానల్ పెట్టుకొని, అందరూ అందరి పేర్లతో అఫీషియల్ అని పెట్టుకుంటున్నారు కదా, నేను కూడా కోమలి అఫీషియల్ అని పెట్టుకుంటా. నేను ఒకప్పుడు రేలలో టాప్ సింగర్ను కదా, అప్పుడు నాకు మంచి పేరుంది కదా, నాకు మంచి మంచి పాటలు కూడా వస్తాయి కదా, నేను ఛానల్ పెట్టుకుంటాను, నేను రాసుకుంటాను అని ఆలోచన వచ్చి పెట్టుకొని రాసుకున్నా మేడం.
మీ అంతటి మీకే వచ్చింది.
అవును మేడం.
ఇప్పుడు మనం ఎంత మంచి టాలెంట్ మన దగ్గర ఉన్నా ఎవరో ఒకరు మనకి కాస్త చేయూతనివ్వాలి, రైట్? అలా మనకి సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు మనం ఇంకొంచెం ముందుగా ఫాస్ట్గా వెళ్ళగలుగుతాం.
ఎవరు ఏమన్నారంటే, నువ్వు ఛానల్ పెట్టుకుంటే మెయింటైన్ చేయగలుగుతావా, డబ్బులు పెట్టుకోవాలి, ఒక పాట పాడితే దానికి పాట పాడడం అంటే ఊరికే కాదు, 1 లక్ష 2 లక్షలు అట్లా ఖర్చు పెట్టుకుంటేనే పాట యూట్యూబ్లో అవుతుంది. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే మేడం, మనకే డబ్బులు వస్తాయేమో పాడుతున్నాం కదా అనుకుంటారు.
అవును, అంటే యూట్యూబ్ ద్వారా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు అనుకుంటారు.
కానీ అది సక్సెస్ అయితేనే వస్తుంది, ఆ పాట సక్సెస్ అయితేనే డబ్బులు వస్తాయి మేడం. మనం ఫస్ట్ ఖర్చు పెట్టుకోవాలి, 1 లక్ష 50,000 60,000 40,000, దానికి తగిన విధంగా, మ్యూజిక్కి తగిన విధంగా, అవుట్డోర్ షూట్ అయితే ఎక్కువ అవుతాయి, అట్లా పెట్టుకోవాలి. నువ్వు పెట్టుకోగలుగుతావా, నీకు అంత టాలెంట్ ఉందా, నీ ఇంట్లో ఎవరు నీకు సపోర్ట్ ఉండరు కదా, ఓన్లీ నీ భర్త, నా భర్త సపోర్ట్ ఉన్నాడు అన్న విషయం నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు. నా భర్త సపోర్ట్ ఉన్నాడు పెడతాడులే అని ఫస్ట్ 4-5 సాంగ్స్ నాకు ఫెయిల్ అయినాయి మేడం. అంటే బాగానే పాడినా కానీ నేను పెట్టిన దానికి నాకు బడ్జెట్ రాలే, రాకపోయినా కూడా కొంత ప్రజాదరణ వచ్చింది ప్రజలల్లో. మంచి అంటే కోమలి సాంగ్స్ బాగున్నాయి.
అంటే
ఏం పెట్టారంటే వాళ్ళు దుబాయ్లో ఉంటారంట, అక్క వంట చేస్తూ కూడా నీ పాట వింటాం, కంటి రెప్పల ఒడ్లు దంచి అనడం ఏంటక్క, అసలు అర్థం ఏంటక్క చెప్పవా,
ఎంత భారం మీనింగ్ కదా!
అసలు అదిమదిమి పెట్టబోతే అంటే ఏమన్నట్టు అక్క అంటే గట్టిగా అదిమి పెట్టడం టిఫిన్లు.
హ్మ్.
అప్పుడు టిఫిన్లు ఉండేవి ఎందుకంటే చేతి టిఫిన్లు అన్నం పెట్టేది.
హుహు.
అంటే నా భర్త ఎక్కువ తినాలని మంచిగా అన్నం వండి నొక్కి నొక్కి పెట్టడం.
నొక్కి నొక్కి పెట్టడం అంటారు.
పెట్టినా కూడా నువ్వే నన్ను పట్టించుకోవట్లేవు, నీ అన్నం నాకెందుకని ఆయన తినడు అన్నమాట.
ఓకే.
అట్లా మంచి నీళ్ళ బాయి కడ మరుమల్లే తోట కడ మంచి మంచి మాటలని మరలిపోతావే మేలచ్చ అంటే నాతో మంచిగా మాట్లాడి మళ్ళీ పోతావేంది నన్ను పట్టించుకోకుండా అని అర్థం.
ఓకే.
అప్పుడు
సో, మీ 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 ఆయన గారి కష్టాలన్నీ పాట రూపంలో పెట్టారు.
అంటే ఆయన గారనే కదా
ఇన్ జనరల్‌గా అంతే అండి.
సృష్టిని ఆలోచించి, నా కష్టాన్ని ఆలోచించి, నాకు సంతోషం వచ్చినా కష్టం వచ్చినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా సిచ్యువేషన్ ఉన్నా పాట రాసుకోవడం, పాడుకోవడం, ఇక నాకు సంతోషం మేడం.
హ్మ్.
పాట అంటే నాకు పాటను మించిన సంతోషం నాకు ఏది లేదు నా.